ఓం నమ శివాయ. Welcome back to our channel. ఈరోజు వైకుంఠ చతుర్దశి. ఇది హిందూ ధర్మంలో శివుడు మరియు విష్ణు ఇద్దరికీ అతి ప్రియమైన పావన తిథి. ఈరోజు కార్తీక మాసం శుక్లపక్షం చతుర్దశి
నాడు వస్తుంది. అంటే కార్తీక పౌర్ణమి కంటే ఒకరోజు ముందు వస్తుంది. వైకుంఠం అంటే విష్ణువు యొక్క దివ్యలోకం. చతుర్దశి అంటే చంద్రపక్షంలోని పద్నాలుగవ రోజు అని అర్థం. కాబట్టి వైకుంఠ చతుర్దశి అనేది విష్ణువు వైకుంఠ లోకం ప్రాప్తికి దారితీస్తే పవిత్ర చతుర్దశి తిథి అని అర్థం. పురాణ నేపథ్యం. స్కంద పురాణం ప్రకారం వైకుంఠ చతుర్దశి నాడు విష్ణుమూర్తి స్వయంగా కాశీ అంటే వారణాసిలోని విశ్వనాథ మహాదేవుని సందర్శించడానికి వస్తాడట. ఆ రోజు విష్ణువు శివలింగానికి వెయ్యి కమలాలతో పూజ చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఒక కమలం తక్కువ అయితే అప్పుడు భగవంతుడు తన కమ కమల సమానమైన కంటి చూపు ఉన్న కన్నును అర్పించాడు. దాంతో శివుడు సంతోషించాడు. సంతోషించడమే కాకుండా, ఓ విష్ణు, నీవు మోక్ష మార్గాన్ని ప్రసాదించేవాడువు. ఈ రోజున భక్తులు నీ పూజ చేస్తే వారికి నేను కూడా అనుగ్రహిస్తాను అని వరమిచ్చాడు. అందువలన ఈరోజు శివుడు విష్ణువు యొక్క పూజ తిథిగా భావిస్తారు. ఆచారాలు: ఉదయాన్నే స్నానం చేసి విష్ణు మరియు శివుడు ఆలయాలను సందర్శించాలి. తులసి దళం, బిల్వపత్రం రెండిటితో పూజ చేయడం ప్రత్యేకమైనది. ఈ రోజు విష్ణు సహస్రనామం మరియు శివ పంచాక్షరి జపం చేయడం శ్రేయస్కరం. ఉపవాసం లేదా అల్పాహారం చేసి సాయంత్రం పూజ అనంతరం పారాయణం చేయడం మంచిది. కొందరి తులసి వివాహం కూడా ఈ రోజునే చేస్తారు. కొన్ని ప్రాంతాలలో కార్తీక శుక్ల ద్వాదశి నాడు కూడా చేస్తారు. పాప పరిహారం, మోక్ష ప్రాప్తి, వైకుంఠంలో స్థానం, శివ విష్ణు అనుగ్రహం, ఆరోగ్యం, ఆధ్యాత్మిక అభివృద్ధి. వైకుంఠ చతుర్దశి, పాపార్ణ చతుర్దశి. కార్తీక శుద్ధ చతుర్దశిని వైకుంఠ చతుర్దశి లేదా పాపార్ణ చతుర్దశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శివుడిని పూజిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత ఈ రోజు అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. శివకేశవులు కర్తవ్య పాలనలో వేరుగా కనిపించిన వాస్తవానికి వారు ద్వితీయ రహితులైన ఏకతత్వం, ఒకే పరబ్రహ్మ స్వరూపం అని వేదాలు సాక్ష్యమిస్తున్నాయి. వైకుంఠ చతుర్దశి మహిమ. ఒకసారి దేవర్షి నారదుడు శ్రీమన్నారాయణుని అడిగాడు, ప్రభు, సాధారణ భక్తులు నీ వైకుంఠాన్ని ఎలా చేరగలరు? అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, నారద, కార్తీక శుద్ధ చతుర్దశి రోజున వైకుంఠ నారాయణునిగా నన్ను అర్చించేవారు నా కృపను పొంది వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఆ తర్వాత ఆయన జయ విజయములకు ఆజ్ఞాపించాడు. ఈ రోజున స్వర్గ ద్వారాలు తెరిచి ఉంచండి, నా భక్తులకు ప్రవేశం కల్పించండి. అందుచేత ఈ రోజు శ్రీహరిని పూజించేవారు వైకుంఠ ప్రాప్తి పొందుతారని సాక్షాత్తు స్వామివారే భరోసా ichharu. ఇందువలనే ఈ చతుర్దశి వైకుంఠ చతుర్దశిగా ప్రసిద్ధి పొందింది. హరిహరుల ఏకత్వం. ఇంకో ఐతిహ్యం ప్రకారం ఈ రోజున శ్రీ మహావిష్ణువు కాశీకి వెళ్లి పరమశివుణ్ణి పూజిస్తాడు.
దీంతో ఈ తిథి పవిత్రత మరింత పెరిగి వైకుంఠ చతుర్దశిగా ఖ్యాతి పొందింది. ఇది హరిహరుల మధ్య ఎలాంటి భేదం లేదనే సత్యాన్ని ప్రసాదించే ఆధ్యాత్మికత దినం. ఈ రోజున కంచు కుండలలో దీపాలు వెలిగించడం, దీపాదానం చేయడం అత్యంత శుభప్రదం. పాపహరణ చతుర్దశి వ్రతం.
ఈ రోజు భక్తులు పాపహరణ చతుర్దశి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజున యమధర్మరాజును poojinchi ఆయన్ను సంతుష్టి కోసం దున్నపోతు లేదా గేదెను సద్బ్రాహ్మణునికి దానం చేస్తారు. ఇలా చేయడం వలన అకాల మరణం తొలగి దీర్ఘాయుషు కలుగుతుందని పురాణ విశ్వాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు పుణ్యప్రదమే.
అయినా ఈ రోజు ప్రత్యేక పుణ్యదినం. ఏ తిథిన ఏ పూజ చేయాలో తెలుసుకుని యథాశక్తిగా ఆచరించడం వల్ల భగవత్ అనుగ్రహం లభిస్తుంది. శివాయ విష్ణు రూపయే విష్ణువే శివార్పణే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
nedu vaikunta chathurdasi గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ వరకు ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోండి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్, సెలవు, శుభం.